హాయ్ అండి, welcome to Mana teluginti ruchulu. ఇవాళ ఈ వీడియోలో వందల ఏళ్ళ నాటి వంటకం అండి, రాగిపిండితోటి కుడుములు తయారీ విధానం చూపిస్తాను. ఆరోగ్యానికి చాలా మంచిదండి ఈ రాగిపిండి, అందరికీ తెలిసిన విషయమే కదా. ఈ రోజుల్లో చిన్న పెద్ద తేడా లేకుండా అందరికీ కూడా రకరకాల నొప్పులు వస్తూ ఉన్నాయి కదా. సో ఇలాంటి నొప్పులన్నిటికీ కూడా మనం కొంతలో కొంతవరకు ఇలాగ హెల్దీ రెసిపీస్ తోటి మనమైతే కొంత చెక్ పెట్టొచ్చండి. ట్రై చేయండి. ఈ రాగిపిండి కుడుములు టేస్టీగా ఉంటాయి, ఆరోగ్యానికి చాలా మంచిది. ముఖ్యంగా ఎముకలు స్ట్రాంగ్ అవడానికి చాలా బాగా హెల్ప్ అవుతుందండి ఈ రాగిపిండి. ఫస్ట్ ఈ రాగిపిండి కుడుములు తయారు చేసుకోవడానికి ముందుగా నేను ఒక రెండు స్పూన్ల పెసరపప్పు తీసుకున్నానండి. వీటిని తగినంత నీళ్లు వేసేసుకుని శుభ్రంగా క్లీన్ చేసుకున్న తర్వాత పప్పులు మునిగేంత వరకు నీళ్లు వేసుకొని ఒక్క అరగంట పాటు నానబెట్టేసుకున్నాను. తర్వాత స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకోండి. అందులోకి ఒక టీ స్పూన్ వరకు అయితే నెయ్యి వేసుకోండి. నెయ్యి అనేది కంప్లీట్గా ఆప్షన్ అండి, మీకు ఇష్టం లేకపోతే నెయ్యి అనేది స్కిప్ చేసేయచ్చు, డైరెక్ట్గా డ్రై రోస్ట్ చేసేసుకోండి. నెయ్యి వేడైన తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక కప్పు రాగి పిండి వేసుకుంటున్నాను. రాగి పిండి మీరు షాప్లో తీసుకొచ్చిన పిండి అయినా పర్వాలేదు, మనం మరపట్టించుకుంటాం కదా, ఏ పిండి అయినా ఒక కప్పు వరకు వేసేసుకొని లో ఫ్లేమ్లో కంప్లీట్గా సిమ్లో పెట్టేసుకోండి. సిమ్లో పెట్టేసుకొని చక్కగా ఒక ఐదు ఆరు నిమిషాల పాటు మాడిపోకుండా ఈ నేతిలో ఫ్రై చేసుకోండి. ఈ కుడుములు టేస్ట్ అంతా కూడా మనం వేయించే ఈ రాగి పిండి మీదే డిపెండ్ అయి ఉంటుందండి, అస్సలు మాడిపోకూడదు. చక్కగా డ్రై రోస్ట్ ఈ విధంగా చేసేసుకోండి. నెయ్యి ఇష్టం లేకపోతే కనుక ఒక ఐదారు నిమిషాల పాటు బాగా ఇది వేగిన తర్వాత మనకి మంచి స్మెల్ అనేది వస్తుందండి. రాగిపిండి ఆ పచ్చి వాసన అంతా పోతుంది. అలాగే మనకి కలర్ కూడా చూస్తున్నారు కదా, కొంచెం లైట్గా కలర్ చేంజ్ అయింది కదా. ఈ టైంలో పచ్చి కొబ్బరి తురుము ఒక అరకప్పు వరకు వేసుకోండి. అరకప్పే వేయాలని లేదండి, మీకు ఇష్టం ఉంటే ఫుల్ కప్ అయినా వేసుకోవచ్చు. ఎగ్జాక్ట్గా మెజర్మెంట్ అంటూ ఏమి లేదు, ఉంటే ఒక రెండు స్పూన్లైనా వేసుకోవచ్చు మంచి టేస్ట్ కోసము. ఇలాగ కొబ్బరి తురుము వేసిన తర్వాత ఒక్క నిమిషం పాటు అలాగ ఫ్రై చేసి స్టవ్ ఆఫ్ చేసేయండి. ఇప్పుడు మరలా స్టవ్ ఆన్ చేసేసి వేరొక గిన్నె స్టవ్ మీద పెట్టుకొని అందులోకి ముప్పావు కప్పు వరకు అయితే బెల్లం తరుగు వేసుకోండి. అలాగే అందులోకి ఒక్క పావు కప్పు నీళ్ళు ఎక్కువ వేసుకోవద్దండి, ఒక్క పావు కప్పు వాటర్ వేసుకొని మీడియం ఫ్లేమ్లో బెల్లం మొత్తాన్ని కూడా కరిగించుకోవాలి. ఇలాగ గరిటెతోటి మనము కొంచెం మ్యాష్ చేసినట్లుగా ఉంటే మనకి త్వరగా బెల్లం అనేది కరిగిపోతుంది. ఎలాంటి పాకం రావాల్సిన అవసరం లేదు, ఇలాగ కరిగితే సరిపోతుంది. ఇప్పుడు ఇమీడియట్గా మనము ముందుగానే ఫ్రై చేసుకున్నాం కదండి, ఆ రాగి పిండిలోకి పెసరపప్పు నానబెట్టుకున్నాం కదా, పెసరపప్పులో నుంచి నీళ్ళు ఎక్స్ట్రా వాటర్ అంతా తీసేసి పెసరపప్పు మొత్తాన్ని కూడా వేసుకోండి. అలాగే ఒక ఐదు యాలకులను ఈ విధంగా దంచి పౌడర్ లాగా చేశానండి. ఆ యాలకుల పొడి వేసుకోండి, కొంచెం జస్ట్ చిటికెడు సాల్ట్ వేసుకోండి. నెక్స్ట్ ఇందులోకి ఒక్క టీ స్పూన్ వరకు అయితే నెయ్యి వేసుకోండి.
ఇప్పుడు మనము తయారు చేసుకున్నాం కదండి, ఈ బెల్లం నీళ్ళు ఉన్నాయి కదా, ఇలాగా టీ స్ట్రైనర్ తోటి వేసుకోండి. ఒకేసారి వాటర్ మొత్తం కూడా వేసుకోవద్దండి, ఆ బెల్లం నీళ్ళు ఒక్కొక్కసారి ఎక్కువయ్యే ఛాన్స్ ఉంటుంది. సో చూసుకొని చక్కగా ఆ విధంగా ఫిల్టర్ చేసుకుంటే ఏదైనా నలకలు ఉన్నా కూడా వచ్చేస్తాయి. ఒకసారి ఇలాగ పిండిని అయితే ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఈ కన్సిస్టెన్సీలో బాగా కలుపుకోవాలి. ఇలా ఒక్కసారి ముద్దలాగా అయిన తర్వాత మూత పెట్టేసి ఒక్క నిమిషం పాటు పక్కన పెట్టేసుకోండి. జస్ట్ మనకి పట్టుకోవడానికి వీలుగా ఉంటే సరిపోతుంది. ఒక్క నిమిషం తర్వాత నేను ఇక్కడ మీకు చూపిస్తున్నానండి. ఇలాగ మనకి ఒక్క నిమిషం మనకి లైట్గా చల్లారుతుంది, పట్టుకోవడానికి వీలుగా ఉంటుంది. ఇప్పుడు ఇడ్లీ ప్లేట్ తీసుకోండి, అందులోకి జస్ట్ ఒక్క డ్రాప్ నెయ్యి వేసుకోండి. మనకి ఈ కుడుములు ప్లేట్కి అతుక్కోకుండా ఈజీగా రావడానికి ఈ విధంగా నెయ్యి అప్లై చేసుకుంటున్నాను. ఇలాగ నెయ్యి మొత్తం ప్లేట్ మొత్తం కూడా రాసుకున్న తర్వాత మనకి నిమ్మకాయ సైజు ఉంటుంది కదా, మీడియం సైజు నిమ్మకాయ సైజు అంతా పిండి తీసుకొని ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలాగా కుడుముల షేప్ వచ్చే విధంగా ప్రెస్ చేసుకోండి. మీకు ఇలాగ వద్దు అనుకుంటే నార్మల్గా మనకి ఫ్లాట్గా మనము తయారు చేసుకుంటాం కదండి అప్పచ్చేలాగా, అలాగైనా మనము తయారు చేసుకొని ఇడ్లీ ప్లేట్లో పెట్టేసుకోవచ్చు. ఇక్కడ చూపిస్తున్నారు కదా, ఈ షేప్ రావాలి. ఇలాగ అన్నిటిని కూడా ప్రిపేర్ చేసుకొని పైనుంచి జస్ట్ కొంచెం నెయ్యి వేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. వద్దు అనుకుంటే మీరు స్కిప్ చేసేయొచ్చండి, నెయ్యి కంప్లీట్గా ఆప్షన్ వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. నేనైతే మొత్తం మీద ఒక మూడు స్పూన్లు నెయ్యి మాత్రం వాడాను. ఇప్పుడు ఇడ్లీ పాత్రలో అడుగున ఒక రెండు గ్లాసుల వరకు వాటర్ వేసుకొని ఇలాగా మనము ప్రిపేర్ చేసుకుని ఈ కుడుములను పెట్టేసుకొని మూత పెట్టేసి లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకోండి. ఒక్క అరగంట పాటు అయితే టైం పడుతుందండి. మీరు మధ్య మధ్యలో ఒకసారి చెక్ చేసుకోండి. ఇక్కడ నేను ఒక ట్వంటీ ఫైవ్ మినిట్స్ తర్వాత ఇక్కడ చూస్తున్నానండి. ఈ విధంగా ఒకసారి నైఫ్ గుచ్చారు అంటే మీకు అర్థమవుతుంది, పిండి ఏమీ అతుక్కోకుండా మనకి క్లీన్గా నైఫ్ ఉంది అంటే మనకి చక్కగా అవి ఉడికిపోయినట్టు. నాకైతే కొంచెం లైట్గా అంటుకుంది. సో మరి కొంచెం సేపు మూత పెట్టేసి ఉడికించుకుంటున్నాను. ఇలాగా ఇవి కొంచెం లావుగా ఉంటాయి కాబట్టి ఒక అరగంట లేదంటే ఒక ముప్పై ఐదు నిమిషాలు అలాగ టైం పడుతుందండి. మరొక పది నిమిషాల తర్వాత చూస్తే కంప్లీట్గా చక్కగా ఉడికిపోయినాయి. ఇప్పుడు ఈ ప్లేట్ని తీసి పక్కన పెట్టేసేసుకోండి. కొంచెం లైట్గా చల్లారిన తర్వాత ఈ విధంగా తీసేసుకోండి. చాలా టేస్టీగా ఉంటాయండి ఈ రాగిపిండి కుడుములు, తప్పకుండా ట్రై చేయండి. అలాగే వీడియో కనుక మీకు నచ్చినట్లయితే కనుక ప్లీజ్ లైక్ చేయండి. నా ఛానల్ మీరు కొత్తగా ఎవరైతే చూస్తున్నారో వీడియోస్ చూడండి. వీడియోస్ నచ్చితే ప్లీజ్ ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి హెల్దీ వీడియోస్ చాలా ఉన్నాయండి ఛానల్లో. అలాగే ఈ ఛానల్ని మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్తో కూడా షేర్ చేయండి. Thanks for watching.